మాటల దగ్గర నుంచి ఆలోచన చేసుకోండి. మీ అమ్మ కడుపులో ఎందుకు పుట్టినావని అని చెప్పి చట్టసభల్లో మాట్లాడినటువంటి వ్యక్తి ఏ రకమైనటువంటి చావు వచ్చిందో ఒకసారి ఆలోచన చేసుకోండి. ఏ రకమైనటువంటి రాజకీయ జీవితం గడుపుతున్నారో ఆయన్ని దూషించినటువంటి వాళ్ళని ఒకసారి గమనించుకోండి. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ప్రజా సమస్యల మీద పోరాడితే మేము హర్షిస్తాం. మేము ఏదైనా తప్పులు చేస్తే కరెక్ట్ చేసుకుంటాం, ప్రతిపక్ష పాత్ర కరెక్ట్గా పోషించరారంటాం. నిన్నటి రోజున కొంతమంది ఇక్కడ నరసింహస్వామి గుడి పాలపాటి దీనిలో ప్రొటెస్ట్ చేస్తామంటారు. నేను ప్రొటెస్ట్ చేయడానికి వ్యతిరేకం కాదని మొదటి నుంచి చెప్తాను, ప్రొటెస్ట్ చేసుకోమని నేను. కానీ నరసింహస్వామి గుడిలో పోయి ప్రొటెస్ట్ చేయడము, పాల్పాడి దీన్ని దగ్గర, ఇవన్నీ ప్రతిష్టాత్మకమైనటువంటి దేవస్థానాలు, ఈ ఊరి భవిష్యత్తును దశను దిశను నిర్దేశించేటువంటి దేవస్థానాలు. అందుకనే అడ్మినిస్ట్రేషన్ నేను చెప్పిన, అక్కడ కాకుండా ఎక్కడైనా చేయండి, మీరు ప్రొటెక్షన్ ఇచ్చి చేయించండి, మాకు అభ్యంతరం లేదు. అంటే ప్రొటెక్షన్ చేసేంత సినిమా ఉందో లేదో నాకు తెలియదు, కానీ అంటే మా ఆలోచన విధానంలో ఒక స్పష్టత ఉంది. మీరు ప్రొటెస్ట్ చేసేకి మేము వ్యతిరేకం కాదు. ఆ ప్రొటెస్ట్ చేసే విధానంలో ఈ ఊరి బాగోగులు దృష్టిలో పెట్టుకొని చేస్తే మీరు సరైనటువంటి వ్యక్తులుగా గుర్తింపబడతారు. కానీ మీరు చేసినటువంటి ప్రొటెస్ట్ ఎక్కడైనా ప్రజలు ఆలోచన చేస్తారేమో, కానీ కోకడాబ్ పెట్టుకుంటే అయిపోతారు. బహుశా కోకడాబు అనే దానికి అర్థం తెలియదేమో, ఎవరినైనా అడిగి కనుక్కోండి కోస్తా వాళ్ళని వాళ్ళు వీళ్ళు, ఎందుకంటే మీకు తెలుగే సరిగ్గా రాదు. కాబట్టి ఆ కోకడాబు వదిలేసి వాస్తవ రూపంలోకి వాస్తవాల్లోకి రమ్మని చెప్పేసి తెలియజెప్తున్నాం. అంబటి రాంబాబుని ఎటువంటి పరిస్థితుల్లోనూ చంద్రబాబు నాయుడు గారికి క్షమాపణ, బహిరంగంగా క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తాం.